అండి, ఏ పండగైనా సరే మనం ముఖ్యంగా చేసుకోవాల్సింది గుమ్మానికి తోరణాలు కట్టడం. అక్కడే పండగ కాలం వచ్చేసిద్ది అనమాట. ఈరోజు పానకం చేస్తున్నాను నేను. కొంచెం అంత బెల్లము, కొన్ని యాలక్కాయలు, ఈసారి మిరియాలు కూడా వేసాను లైట్గా. శ్రీరామనవమి పండగ అంటే మనం ముఖ్యంగా చేసుకోవాల్సింది పానకం అనమాట. అందుకే పానకం చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా పోసేసుకొని బెల్లం కరిగేలా తిప్పేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోద్ది కదా పానకం, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ప్రసాదంగా అయితే నేను గుగ్గులు, వడపప్పు, పానకం పెట్టేశాను. ఒక కొబ్బరికాయ కొట్టేసి దేవుడికి దండం పెట్టుకొని ఇంట్లో పూజ అయితే సింపుల్గా చేసేసుకున్నాము. మా యూనిట్లో మందిర ప్రోగ్రాం ఉందన్నమాట. సో అందుకే గుడికి వెళ్తున్నాము. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. వచ్చేసామండి మా యూనిట్ మందిర్. ఇది చాలా బాగుండిద్ది. ఇక్కడ దగ్గరే అనమాట, మా క్వార్టర్స్ వెనకాలే. సో ఎన్నిసార్లు అయినా కానీ రావచ్చు, వెళ్ళొచ్చు, తిరుగుతూనే ఉంటాం. వీళ్ళెవరు ఇప్పుడు వస్తున్నట్టున్నారు దండం పెట్టుకొని, మనం కూడా దండం పెట్టేసుకొని వెళ్ళిపోదాం. ఆల్రెడీ పూజలు అయితే అయిపోయినాయి, పూజలు భజనలు అన్నీ అయిపోయినాయి అనమాట. ఎదురుగా అయితే రాధాకృష్ణుల విగ్రహాలు చాలా బాగా అలంకరణ చేశారు. పండగ కాబట్టి ఏమో ఇంకా కొత్తగా అందంగా కనిపిస్తా ఉన్నారు. పక్కనే అమ్మవారు, ఇటు పక్కన వినాయకమయ్య. సో ఉదయం తొమ్మిది గంటలకే స్టార్ట్ అయిపోయినాయి భజనలు అనమాట. బాగా వినిపిస్తున్నాయి మైక్లో. ఇక్కడ వచ్చేసి హోమం పెట్టేశారు. ఉదయం నుంచి వెలుగుతూ ఇప్పుడే ఆర్పేసినట్టున్నారు, పొగలు వచ్చేస్తున్నాయి. రాముల వారు చూడండి ఎంత బాగున్నారు కదా, చాలా బాగున్నాయి అసలు విగ్రహాలు, నిజంగాను చాలా అందంగా ఉంది. ఈరోజు భోజనానికి ఏం పెడతారో అవే ఇక్కడ ప్రసాదంగా పెట్టారు ప్లేట్లో. బయటకైతే వచ్చేసాను దండం పెట్టుకొని భోజనం తిందామనేసి. మేము ఢిల్లీ పోస్టింగ్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మాకు శ్రీరామనవమి పండగ అనమాట. ఎక్కడైనా సరే ఏ యూనిట్ అయినా కానీ ఆర్మీలో శ్రీరామనవమి పండగకి భోజనాలు ఇలా పెడతారనమాట ఫ్యామిలీకి కూడాను. సో కంపల్సరీగా అందరం వచ్చేసి తింటాం అనమాట. సో ఇక్కడ నుంచి వెళ్ళాలి, ఇలా వెళ్దాం. ఈ గ్రౌండ్ వచ్చేసి ఎప్పుడు పిల్లలు ఆడుకునే గ్రౌండే, ఎప్పుడు ఇక్కడ ఆడుతూనే ఉంటారు. మాకు ఇంటి దగ్గర నుంచి కనిపిస్తూనే ఉండిద్ది అనమాట ఈ గ్రౌండ్. చాలా బాగుంటుంది పెద్దగా, చక్కగా ఇక్కడే అంతమంది ఉన్నారు కాబట్టి ఇక్కడే బాగా అరేంజ్ చేశారు. చక్కగా ఇక్కడ చెట్టు ఉంది, చెట్టు కింద చెప్పులు ఇప్పేసి వెళ్తున్నారు. ఆల్రెడీ చాలా మంది తినేసి కూడా వెనక్కి వచ్చేసారు. సో నేను ఇప్పుడు వెళ్తున్నాను. రెడ్ కార్పెట్ ఏమో వేసినట్టున్నారు ఎండలో నడవకుండా నడవడానికి మంచిగా, కానీ అదేమో గాలికే సగం పోయినట్టుంది. కానీ నడవాలి, లేకపోతే కాలు కాలిపోతాయి. తెలిసినావిడ అనమాట, ఇప్పుడు వస్తున్నా అంటూ పలకరిస్తుంది. మనం కూడా ఇంకా ఫాస్ట్గా తినేసి ఇంక ఇంటికి వెళ్ళిపోదాం. ఇక్కడైతే కూర్చున్నాను చక్కగా, అందరు బాగా కూర్చున్నారు లైన్లో. ఇక్కడ కొంచెం ప్లేస్ ఉందని ఇక్కడ కూర్చున్నాను నేను. అటు సైడ్ దూరంగా ఏమో మగవాళ్ళు, ఇక్కడేమో లేడీస్ కూర్చున్నారు. ఈ బుడ్దాన్ డ్రెస్ భలే ఉంది కదా అసలుకి, నిజంగా బాగా ఉంది. చిన్నపిల్లలు కూడా పంజాబీ డ్రెస్ వేసుకుంటారు. వీళ్ళని ఎప్పుడూ సివిల్ డ్రెస్లో చూడలేదు అసలుకి, ఎప్పుడు ఆర్మీ డ్రెస్లోనే చూసి చూసి ఇప్పుడు సివిల్ డ్రెస్లో చూస్తుంటే చాలా కొత్తగా ఉంది. పండగ పూట నిజంగా కలకల్లాడుతున్నారు అందరూ కూడా మంచిగా. ఈ బుడ్డోడు చూడండి ఎంత బాగా చూస్తున్నాడు, ప్లేట్లు ఏమేమి పెడుతున్నారా అనేసి. నార్త్ సైడ్ ఏ పండగ అయినా సరే, ఏ ఈవెంట్ ఈవెంట్ అయినా సరే చక్కగా చోలే పూరి ఈ రెండు కంపల్సరీ అనమాట. ఇక్కడ ఆల్ మిక్స్డ్ సబ్జీ చేస్తారు, చాలా బాగుంటుంది. నేనైతే అదే ఎక్కువ తింటాను అనమాట. చోలే అయితే మనం ఎప్పుడైనా తినొచ్చు, కానీ ఆల్ మిక్స్డ్ సబ్జీ చాలా టేస్టీగా చేస్తారు వీళ్ళు. రాయితా కూడా పెట్టారు. ఇప్పుడేమో కీర్ చేస్తున్నారు, సేమేతో చేయరు వీళ్ళు, బియ్యంతో చేస్తారు. చాలా బాగుంటుంది కీర్ మాత్రం. ఆ బుడ్డోడు అన్నం పెడతానంటే నాకు వద్దంటున్నాడు. ఇందా నుంచి వాళ్ళమ్మ చెప్తుంది అనమాట, నీకేం కావాలంటే అదే తిను, వేస్ట్ చేయొద్దు అనేసి. సో నాకు అదొద్దు ఇదొద్దు అనుకుంటూ చూస్తున్నాడు ఏమేమి తెస్తున్నారా అనేసి. వాళ్ళ అన్నేమో పెట్టించుకుంటున్నాడు. మనకైతే పూరీలు చపాతీలు ఎన్ని ఉన్నా కానీ కొంచెం అన్నం అయితే పడాల్సిందే. నేను అందుకే అన్నంగా అయితే కావాలని చెప్పేసి పెట్టించుకున్నాను అన్నం కూడాను.
ఆ బుడ్డోడు ఎవడో వాళ్ళ అమ్మని పాపం దాని నుంచి ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. ఎండలకి బాగా ఇంకా చిన్నపిల్లలకి ఇబ్బంది పెడుతూనే ఉంటారు. పక్కన ఆవిడ ఏదో ఫోన్ చూపిస్తుంది కానీ వాడు ఇంకొంచెం గట్టిగా కేకలేసాడు అనమాట ఫోన్ చూపించగానే. ఆవిడ కూడా భయపడింది. పిల్లలు పెద్ద దాకా చిన్నపిల్లలతో ఇలాంటి ఇబ్బందే ఉంటుంది తల్లులకి. సో భోజనం తినడం అయితే అయిపోయిందనమాట. ఇక్కడ చెట్టు ఉంటే చెట్టు దగ్గరికి వచ్చి కూర్చున్నాను. కొంతసేపు కూర్చొని వెళ్దాం, వెంటనే ఏం వెళ్తాంలే అనేసి. దూరం నుంచి చూస్తుంటే చీమల్లాగా కనిపిస్తా ఉన్నారు. అంత దూరంగా ఉంది, బాగా పెద్ద గ్రౌండ్ అనమాట. దాంతో ఎండ కూడాను, ఎండ కూడా చాలానే ఉంది. వీడెవడో తినేసి ఇక్కడే ఆడుకుంటున్నట్టున్నారు. పిల్లలకి మాత్రం సందడే సందడే, ఉదయం నుంచి సాయంత్రం దాకా చక్కగా ఆడుతూనే ఉంటారు. సో ఇదండి మా మందిర్ ప్రోగ్రాము. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.